హలో, నా పేరు ananya. సుస్వాగతం స్వాగతం CHARY Talks. ఈరోజు నేను మీకు సు సుమతి ఇంకా వేమన పద్యాలు చె చెప్పబోతున్నాను. మీరు తె తెలుగు మీ తెలుగు నేర్పించండి, ఇంకా మీ పిల్లలకు కూడా నా నాలాగానే నేర్పించండి. ఇంకా తెలుగు భాష ఇంకా ఎక్కువైతుంది. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. ఎలక తోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే కానీ తెలుపు కాదు. భావం అంటే ఎ- ఎలక ఎలక లాంటి తోలు నల్లటి తో ఎలక తోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే కానీ తెలుపు కాదు. కొయ్యబొమ్మను తెచ్చి కొట్టునా పలుకున విశ్వదాభిరామ వినరవేమ. అంటే భావం ఎల్ ఎలక తోలు లాంటి నల్లటి తోలు వంద సార్లు ఉతికినా కానీ అది అది తెల్లగా కాదు. అలాగే కొయ్య బొమ్మ లాంటి వే ఒక బొమ్మ తెచ్చినా అది అది ఎంతసార్లు కొట్టినా కానీ అది అది పలకనే పలకదు. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలో ఉన్న చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినరవేమ. అంటే తల్లిదండ్రులపై దయలేని పుత్రుడు పు- పుత్రుడు పుట్టినా ఒకటే చచ్చినా ఒకటే. పుట్ట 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 కడుతుంది కానీ అది కూలిపోతుంది, దానివల్ల ఏం లాభం లేదు. ఉప్పు కప్పూరంబు నొక పోలికలండు చూడ చూడ రుచులు జాడ వేరయ్యా, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా విశ్వదాభిరామ వినరవేమ. అంటే ఉప్పు కప్పు రంగు నా తెల్లటి రంగులోనే ఉంటుంది కానీ దాని దాని రుచి మాత్రం వేరేగా ఉంటుంది. అలాగే పురుషులందరూ ఒకటేలాగా ఉంటారు కానీ మన్ మంచి మనసున్న వాళ్ళు వేరేగా ఉంటారు, మనసు లేని వాళ్ళు కూడా వేరేగా ఉంటారు. మేడి పండు చూడు మేళమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులుండును, పిరికి వాని మదిల బింక మేలాగురా విశ్వదాభిరామ వినరవేమ. అంటే ఇప్పుడు మేడి పండు చూడడానికి మంచిగానే ఉంటుంది కానీ దాని పొట్ట విప్పి చూడి దాంట్లో పొలుగులు ఉంటాయి. పిరికివాడు ఆ పైనకి చూడడానికి బల బలవంతులాగా ఉంటారు కానీ లోపల మాత్రం పిరికి పిరికివనమే ఉంటుంది. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబవు, తన సంతోషమే స్వర్గమండ్రు, తన దుఃఖమే నరకమండ్రు, తథ్యం సుమతి. అంటే ఇప్పుడు మీరే కోప్పడారనుకో అది మీకే శత్రువు అవుతుంది. మీరు శాంతిగా ఉంటే మీరు రక్షగా ఉంటారు.
ఇంకా మీరు సంతోషంగా వెళ్తే స్వర్గంలో ఉంటారు, అదే మీరు దుఃఖం ఇస్తే నరకంలో ఉంటారు. చెప్పులోని రాయ్ చెవిలోని జోడిగా, కంటిలో కంటిలోని నలుసు కాలి ముళ్ళు, ఇంటిలోని పోరు ఇంతింత కాదయ్యా. చెప్పులోని రాయ్ అది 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 ఒక సమస్య, దాన్ని భరించాలంటే కష్టం. ఇంకా చెవుల జోడీగా అయితే చాలా కష్టం. ఇంకా కంటిలో నలుసు కూడా కష్టమే. ఇంకా కాలి ముళ్ళు తీయడానికి కష్టం. ఇంటిలోని పోరు, ఇంటిలోని గొడవ అసలు ఆగదు, అది కూడా ఒక కష్టమే. ఈ కష్టం భరించాలంటే చాలా కష్టం. ఇదే దీని భావం. నేను ఓకే, ఈ నేను ఒక ఆరు పద్యాలు చెప్పాను. ఇంకొన్ని పద్యాల కోసం వెయిట్ చేయండి. Bye, wish you all bye. Subscribe, comment, share, like.